కానీ ఈ రోజున తెలుగు ప్రజలు, తెలుగు పిల్లలు తెలుగు మాట్లాడుతున్నారంటే అది కూచిభొట్ల ఆనంద్ గారి పుణ్యమే. Thank you sir, thanks a lot. అందరు అందరి తరఫున మీకు మరొకసారి హృదయపూర్వక నమస్సుమాంజలు.
కొల్లు సాయి మోహన్ రావు, మా నాన్నగారి పేరు కొల్లు రామచంద్రరావు గారు. ఆయన రైల్వేలో పనిచేస్తూ రిటైర్ అయ్యారు. తర్వాత మా తమ్ముడు శ్రీనివాసరావు, కొల్లు శ్రీనివాసరావు. నేను సిటీ కేబుల్ వ్యవస్థాపకుడు నేను కాదు, పొరపాటున గురుగారు గిరీష్ గారు చెప్పారు. కానీ అందులో పార్ట్ అండ్ పార్ట్స్ అంతే.
ప్రముఖ పాత్ర అని చెప్పాను సార్ నేను, వ్యవస్థాపకులని చెప్పలా.
ఆ కొల్లు శ్రీనివాసరావు గారు మా తమ్ముడు అండి. ఆయన మచిలీపట్నం సిటీ కేబుల్ స్థాపించారు.
సార్, ఈ బ్యాచ్ ఫోటో.